AdityaL1 విజయవంతం కావాలంటూ విశాఖపట్నంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంపత్ వినాయకాలయం వద్ద ఇస్రో ప్రయోగం సక్సెస్ కావాలని విద్యార్థులు పూజలు చేశారు. ఆల్ the best ISRO అంటూ నినాదాలు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు.
నుంచి AdityaL1 ప్రయోగం అయితే సక్సెస్ కావాలని స్కూల్ విద్యార్థులందరూ కూడా ఆ విశాఖలో ఉన్నటువంటి సంపత్ వినాయక టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు కొట్టి వీళ్ళందరూ కూడా ఆ మొక్కుతున్నటువంటిది మనమైతే చూడొచ్చు. ఖచ్చితంగా AdityaL1, ఎందుకంటే చంద్రయాన్ త్రీ సక్సెస్ అని మనం చూసాం. ఇప్పుడు మొత్తం చంద్రుడిపై ఉన్నటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుంటున్నటువంటిది మనమైతే చూడొచ్చు. అదేవిధంగా స్కూల్ విద్యార్థులందరినీ కూడా తీసుకుని వచ్చి ప్రస్తుతం సూర్యుని మీద జరుగుతున్నటువంటి ప్రయోగం సక్సెస్ కావాలంటూ ఇక్కడ ఆ స్కూల్ యాజమాన్యం విద్యార్థులు అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి వీళ్ళు మొక్కు తీరుస్తున్నారు. మనము చిన్నపిల్లలందరూ కూడా ISRO all the best India అంటూ ఇస్రో సూర్యునిపై ప్రయోగిస్తున్నటువంటి ప్రయోగం విజయవంతం కావాలని ఎంతోమంది స్కూల్ విద్యార్థులు మొక్కులు తీసి all the best India, all the best ISRO అంటూ విశాఖలో ఉన్నటువంటి సంపత్ వినాయక టెంపుల్ దగ్గర వీళ్ళు ఆల్ the best చెప్తున్నది మనమైతే చూడొచ్చు. ఇంతమంది స్కూల్ విద్యార్థులు ఇప్పటికే చంద్రయాన్ త్రీ సక్సెస్తో ఇండియా గర్వంగా తలెత్తుకుని ప్రపంచ దేశాలకు మన సత్తా చాటింది. అదేవిధంగా ఇప్పటికి చంద్రయాన్ త్రీ ఆ చంద్రుడి మీద ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తుంది. అదేవిధంగా ఆ ఇప్పుడు సూర్యుని మీద ఉన్నటువంటి ఎన్నో విషయాలను ఛేదించడానికి ఇప్పుడు AdityaL1 పేరుతో ఇస్రో ప్రయోగిస్తున్నటువంటి ప్రయోగం విజయవంతం కావాలని ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులు, స్కూల్ యాజమాన్యం కూడా ఇస్రోకి ఆల్ the best చెప్తున్నటువంటిది మనం కూడా చూడొచ్చు. ఎందుకు మొక్కులు తీరుస్తున్నారు? ఇప్పుడు సూర్యుని మీద జరుగుతున్నటువంటి ఈ ప్రయోగానికి సంబంధించి ఏం చెప్తారు? ఇస్రోకి ఆల్ the best me students అందరితో చెప్పిస్తున్నారు.
ఆదిత్య AdityaL1 విజయవంతం కావాలని ఈరోజు భారతదేశంలో ఇస్రో శాస్త్రవేత్తలు చేస్తున్న ప్రయోగానికి మద్దతుగా భారతదేశంలో Jyotirao Phule All India O B C Association తరపున రాళ్ళబేల్ల స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ వారితో ఈరోజు ఈ మహానగరంలో ఈ ప్రోగ్రాం చేయడం కూడా జరిగింది. నరేంద్ర మోడీ గారు ఈరోజు ఇస్రో శాస్త్రవేత్తలని వెన్ను తట్టి భారతదేశంలో ముందుకి ప్రోత్సహించినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము అనేక స్కూల్స్ స్థాపించి నాడు నేడు స్కూల్స్ పెట్టి శాస్త్రవేత్తలు తయారు చేయడానికి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరో విషయం ఏంటంటే.